ఈ రోజున గ్రంథాలయాల అభివృద్ధే చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం. 1981లో కూడా వారు గ్రంథాలయ మంత్రిగా ఉన్నప్పుడు అనేక గ్రంథాలయాలను అభివృద్ధి చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్న జరిగిన 5 సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యం వహించి గ్రంథాలయాల్ని నిర్వీర్యం చేశారు. వాటన్నిటినీ చక్కదిద్దే పనిలో ఉన్నాం. ఏదైతే స్థానిక శాసనసభ్యులు నజీర్ గారు చెప్పారో వాటిని నేను పూర్తిగా ఏకీభవిస్తూ వాటిని అమలు చేసే విధంగా నా వంతుగా కృషి చేస్తాను. ఏదైతే చూడండి, ఇదే గ్రంథాలయంలో 74లో లైబ్రరీగా చేరి డీడీగా 2009లో రిటైర్ అయ్యి, కానీ ఈ గ్రంథాలయానికి ఏదైతే ఒకసారి వచ్చిన తర్వాత చూసి వెంటనే నేను పనిచేసిన ఈ గ్రంథాలయంలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, చైర్స్ బాగలేవని చెప్పేసి దాదాపుగా 1,00,000 రూపాయల ఖరీదు చేసే కుర్చీలను
2.5.
2.5 లక్షల రూపాయలు ఖరీదు చేసే కుర్చీలను, అదేవిధంగా ప్యాడ్స్ను ఇవ్వటం అనేది నేను మనస్ఫూర్తిగా పెద్దమ్మ గారిని నేను అభినందిస్తున్నాను. ఇలాంటి పెద్దలు సమాజం కోసం ఆలోచించటం అనేది చాలా గొప్ప విషయం. మనము ఎంత సంపాదించింది అనేది కాదు, ఏమి చేశామనేది ముఖ్యం. అందుకోసమే వీరిని రిటైర్ అయినా కూడా 2009లో రిటైర్ అయితే ఈరోజు కూడా వారి యొక్క అవసరాలని వీరి ఇంటికి వెళ్ళేసి ఏదైనా సమస్య ఉంటే చెప్పుకొని ఈ సమస్యను ఏ విధంగా పరిష్కారం చేస్తాం అని అడిగితే ఆ సమస్యకి పరిష్కారం చూపించినట్టు పెద్దమ్మ గారికి నేను మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. అంటే ఇలాంటి వాళ్ళు అవసరం కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, సరస్వతీదేవికి సేవ చేసుకున్న భాగ్యాన్ని ఇచ్చినందుకు నేను చంద్రబాబు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను నా మీద ఏదైతే బాధ్యత వహించ పెట్టారో ఆ బాధ్యతని తుచా తప్పకుండా నేను అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తాను.
సార్, మంచి స్నేహం కావాలంటే మంచి పుస్తకం కావాలంటారు కదండి. మరి ఆ మంచి పుస్తకాలు ఇప్పుడున్న ఈ టెక్నాలజీ ఇంగ్లీష్ టైంలో తెలుగు అయితే మరుగున పడుతుంది. ఆ తెలుగు విధానం చక్కగా ఉండేలాగా మన రామాయణం భారతాలు విద్యార్థులకు వెళ్ళే విధంగా ఎలా చర్యలు తీసుకోవాలి?
రామాయణం, భారతం అన్నీ కూడా ఉన్నాయి తప్పనిసరిగా. అందుకోసమే మేము ఇప్పుడు వేసవి సెలవుల్లో కూడా చిన్నపిల్లలకి వాళ్ళకి ఇక్కడ సమ్మర్ క్యాంపులు పెట్టాం. పిల్లలు వస్తున్నారు, బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, అదేవిధంగా ఖురాన్ కావచ్చు, రకరకాలుగా వారికి ఏ విధమైనటువంటి, అదేవిధంగా స్పోకెన్ ఇంగ్లీష్ కూడా కావచ్చు, వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆలోచనలతో ఉన్నారో ఆ ఆలోచన ముందు తీసుకోవడానికి పిల్లల ఆలోచనల్ని, అంటే ఇళ్ళ దగ్గర కూర్చొని సెల్ ఫోన్ల మీద వాళ్ళు ఎక్కువ ఆధారపడుతూ తల్లిదండ్రులను కూడా తల్లిదండ్రులను కూడా వాళ్ళు సెల్ ఫోన్ కావాలా, సెల్ ఫోన్ కాకుండా మాకు పుస్తకం కావాలి, చదువుకోవాలి, మంచి కథలు కావాలి, మంచి వ్యాసాలు కావాలి అనే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దుతాం. అందుకోసమే లోకేష్ బాబు గారు కూడా పిల్లల్ని చదవండి, చదివించండి అని చెప్పేసి మంచి ప్రోగ్రాం చేయబోతున్నారు. మంచి ప్రణాళిక రూపొందించుకుంటాం. తప్పనిసరిగా పిల్లల్ని సక్రమ మార్గంలో గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా అయితే చాలా ఎడ్యుకేషన్స్ కావచ్చు ఆ ప్రభుత్వం పాడు చేసింది, దాన్ని మేము సక్రమ రూపంలో పెట్టడానికి శాయశక్తులా కృషి చేస్తున్నాం, చేస్తాం బ్రహ్మాండంగా.
గ్రంథాలయ చైర్మన్గా ప్రతి స్కూల్లో సరైన పుస్తకాలు ఉంటున్నాయి లేదా వాళ్ళ విద్యకు సంబంధించినవి ఇలాంటివి చూస్తున్నారా?
తప్పనిసరిగా ప్రతి స్కూల్లో కూడా ఏదైతే నారా లోకేష్ బాబు గారు అన్ని స్కూల్లో కూడా ఇలాంటి పర్యవేక్షణ పెట్టి డీఓల ద్వారా కానీ అవసరమైతే నేను కూడా ప్రతి స్కూల్కి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను. మొన్ననే విశాఖపట్నం వెళ్ళి యూనివర్సిటీ కూడా వెళ్ళి చూశాను. ఆడ ఒక 5 లక్షల పుస్తకాలు ఉన్నాయి. వాటన్నిటిని తెలుసుకొని నేను సమగ్రంగా ఈ రాష్ట్రంలో ఏ విధంగా చేయాలో నేను ముందుకు తీసుకెళ్తాను.